Hello students, welcome to UPASTAPANA YouTube channel. నేను మీ Rajesh, station master, Secunderabad division. So R R B నుంచి రీసెంట్గా టెక్నీషియన్ డీటెయిల్ నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇప్పుడు ఈ వీడియోలో ఎలిజిబిలిటీ గురించి కానీ వేకెన్సీస్ గురించి కానీ ఎక్కడ అప్లై చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. సో ఆర్ఆర్బి నుంచి టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, సో రెండు పోస్టులు డిఫరెంట్ ఒకటే నోటిఫికేషన్లో రావడం జరిగింది. So date of opening so ninth March two thousand twenty four, అంటే నైన్త్ మార్చ్ నుంచి మీరు అప్లికేషన్ ఫిల్ చేసుకోవచ్చు. అదేవిధంగా date of closing, closing date eight bar four, అంటే ఏప్రిల్ ఎయిత్ వరకు మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయొచ్చు. అదేవిధంగా ఏదైనా మాడిఫికేషన్స్ ఉన్నా, ఏదైనా మాడిఫికేషన్ చేయాలంటే మీకు ఎయిటీన్ బార్ ఫోర్ అంటే ఏప్రిల్ ఎయిటీన్త్ వరకు మీరు ఏదైనా మాడిఫికేషన్స్ ఉంటే చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్లో రెండు పోస్టులకు ఒకటే నోటిఫికేషన్ రావడం జరిగింది. అందులో first post technician grade one signal. మనం ముందు చెప్పినట్టు ఇది లెవెల్ ఫైవ్ పోస్ట్ అండి. సో ఆర్ఆర్బి నుంచి ఈ సంవత్సరంలో ఫస్ట్ లెవెల్ ఫైవ్ పోస్ట్ వచ్చిందంటే అది టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నలే. సో దీని బేసిక్ ఎంత ఉందో చెప్పండి, twenty nine thousand two hundred, approximately ముప్పై వేల బేసిక్ అండి. ఆర్ఆర్బిలో ముప్పై వేల బే ఓన్లీ బేసికే ముప్పై వేలు అండి. మీ డిఏ హెచ్ఆర్ చాలా ఇంకా ఎక్కువ రావడం జరుగుతుంది. సో దీని medical standard B one. So age కూడా చూడండి ఇంపార్టెంట్, థర్టీ సిక్స్ ఇయర్స్ అండి. మినిమం ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, maximum thirty six years. So ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ కోరుకుంటున్నారో వాళ్ళకు ఈ వేకెన్సీ అనేది ఇంపార్టెంట్. అదేవిధంగా ఆల్ ఆర్ఆర్బీస్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయండి? One thousand ninety two one thousand ninety two vacancies technician grade one signal vacancies ఉన్నాయి. అదేవిధంగా technician grade three only I T I చేసిన వాళ్ళని దృష్టిలో పెట్టుకునే ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ నోటిఫికేషన్ ఉంటుంది. సో ఇందులో లెవెల్ చూడండి, లెవెల్ టూ మీ basic nineteen thousand nine hundred, approximately ఇరవై వేలు. సో మెడికల్ స్టాండర్డ్ గురించి అనెక్జర్ ఏజ్ చూడమంటున్నాడు. ఏజ్ చూడండి, age very very important point. Technician grade త్రీకి ఏజ్ ఓపెన్లోనే థర్టీ త్రీ ఇయర్స్ అండి, ఓపెన్లోనే thirty three years. So vacancy huge vacancy అండి, ఎనిమిది వేల యాభై రెండు పోస్టులు, eight thousand fifty two vacancies ఉన్నాయండి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి highest vacancies compare to technician grade one signal. Total vacancies ఎన్ని చెప్పండి? Nine thousand one forty four. మనకు ఆల్రెడీ చెప్పినట్టు నైన్ థౌసండ్ వేకెన్సీ అని చెప్పాడు, బట్ వన్ ఫార్టీ ఫోర్ పోస్టులు ఎక్కువ రావడం జరిగింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏజ్ అండి. ఏజ్ ఆల్రెడీ మనం చూడడం జరిగింది. For technician grade one signal eighteen to thirty six years ఉండాలి, ఫర్ టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి eighteen to thirty three years ఉండాలి. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి, selection of R R B and preferences for post. So ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి.
Candidate can choose only one R R B in pay level and indicate their preference for railway zones. అంటే మీనింగ్ ఏంటంటే మీరు టెక్నీషియన్ గ్రేడ్ వన్కి ఒక ఆర్ఆర్బి, టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి వేరే ఆర్ఆర్బి మీరు చూస్ చేసుకోవచ్చు. ఒకటే ఆర్ఆర్బికి అప్లై చేయాల్సిన అవసరం లేదు. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి వేరే ఆర్ఆర్బి, టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి వేరే ఆర్ఆర్బి మీరు చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అంటే చూడండి, ఈ point very very important, one point five అంటే ఏమంటున్నా అంటే మీరు ఒక ఆర్ఆర్బికి అప్లై చేస్తే టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ మీరు సికింద్రాబాద్కి అప్లై చేశారు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి మీరు దేనికైనా అప్లై చేసుకోండి, కానీ టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ మీరు చెన్నైకి అప్లై చేసుకుంటే మీరు రెండు ఎలిజిబుల్ కాదండి. మీరు రెండు ఎగ్జామ్స్ నుంచి మీరు డిబార్ అయిపోతారు. అదేవిధంగా ఫ్యూచర్లో ఆర్ఆర్బి కండక్ట్ చేసే ఏ ఎగ్జామ్కి మీరు ఎలిజిబుల్ కాదు. ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. సరే, మీరు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ సికింద్రాబాద్కి అప్లై చేసుకుంటా, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వేరే జోన్కి అప్లై చేసుకుంటే ఏం కాదు, నో ప్రాబ్లం. కానీ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఆర్ఆర్బీకే, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కూడా చెన్నైకి అప్లై చేసుకుంటే కుదరండి. మీరు పే లెవెల్ ఉన్నదంటే ఒక ఒక పే లెవెల్ ఒక ఆర్ఆర్బీకి అప్లై చేసుకోండి, నో ప్రాబ్లం. లెవెల్ ఫైవ్ ఒక ఆర్ఆర్బీకి అప్లై చేసుకోండి, నో ప్రాబ్లం. లెవెల్ త్రీ ఒక ఆర్ఆర్బీకి అప్లై చేసుకోండి, నో ప్రాబ్లం. కానీ టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ ఆర్ఆర్బీకి, టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ చెన్నైకి అప్లై చేసుకుంటే మీ రెండు అప్లికేషన్ రిజెక్ట్ అవుతాయి. మీరు ఫ్యూచర్లో ఏ ఆర్ఆర్బీ కండక్ట్ చేసే ఎగ్జామ్స్ కూడా మీరు ఎలిజిబుల్ కారు. ఇది very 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 point important అండి. So next important point age limit. So మనం ఆల్రెడీ ఇంతకుముందే మనం చూసాం age limit for technician grade one signals eighteen to thirty six years అండి. అంటే maximum age thirty six years for open category. For technician grade three maximum age thirty three years. Next point ఏంటంటే ఎనీ ఏజ్ రిలాక్సేషన్, ఏమైనా ఏజ్ రిలాక్సేషన్ ఉందా? ఏజ్ రిలాక్సేషన్ ఉందా based upon their category. So first category చూడండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఎలిజిబుల్ అండి. ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఎలిజిబుల్ అంటే టెక్నీషియన్ గ్రేడ్ వన్కి మీరు థర్టీ సిక్స్ ప్లస్ ఫైవ్ అంటే మీరు ఫార్టీ వన్ ఇయర్స్ ఉన్నా కూడా మీరు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఓబీసీ నాన్ క్రీమిలేయర్ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ ఎలిజిబుల్ అండి. అంటే థర్టీ సిక్స్ ప్లస్ త్రీ అంటే అప్రాక్సిమేట్లీ ఎంత చెప్పండి, థర్టీ నైన్ ఇయర్స్. అంటే ఓబీసీలో మీరు థర్టీ నైన్ ఇయర్స్ ఉన్నా కూడా మీరు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి ఎలిజిబుల్. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఫార్టీ వన్ ఇయర్స్ ఉన్నా కూడా మీరు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి eligible. Only technician grade one signal అండి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ మళ్ళీ వేరే ఉంది, చూద్దాం. So next technician grade three age relaxation ఇప్పుడు మనం చూద్దాం. So for S C S T candidates five years అండి. ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అంటే మనకు మ్యాక్సిమం ఏజ్ లిమిట్ ఏం చెప్పిండు, thirty three thirty three plus five అంటే అప్రాక్సిమేట్లీ మీరు థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉన్నా కూడా మీరు టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి మీరు ఎలిజిబుల్. అదే ఓబీసీ క్యాండిడేట్స్ త్రీ ఇయర్స్ అంటే thirty three plus three thirty six years thirty six years ఉన్నా కూడా మీరు టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి మీరు ఎలిజిబుల్. సో రిమైనింగ్ చూడండి ఎక్సర్సైజ్ కానీ ఈ పాయింట్. ఇందులో ఇంకో point very very important point ఏంటంటే ఈ నైన్త్ పాయింట్ అండి.
నైన్త్ పాయింట్ ఏం చెప్తున్నా అంటే ఎవరైతే కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్ చేశారో, ఎవరు బిలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు, బిలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ లోపల మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ లోపల మీరు కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్ మీరు చేసి ఉంటే ఓపెన్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ మీరు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నా కూడా ఎలిజిబుల్. అదేవిధంగా ఓబీసీ వాళ్ళు థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉన్నా కూడా ఎలిజిబుల్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఫార్టీ ఇయర్స్ ఉన్నా ఎలిజిబుల్. ఈ పాయింట్ ఇంపార్టెంట్. సో ఓబీసీ కాదు, ఎస్సీ కాదు, ఎస్టీ కాదు. సో ఇవి కాకుండా ఎవరైతే C C A A course completed act apprentice చేస్తారో వాళ్ళకు కూడా రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఫర్ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ మాత్రమే, టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కు వీళ్ళకి సంబంధం లేదు. టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో ఈ సిసిఏఏ చేసిన వాళ్ళు ఈ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఎగ్జామినేషన్ ఫీ. సో ఇందులో ఒక ట్విస్ట్ ఉందండి, ఏంటంటే టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి separate application, separate exam fee. Technician grade త్రీకి separate application, separate exam fee. అంటే మీరు ఏంటిదంటే టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ఈ కేటగిరీ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ కూడా ఒకవేళ మీరు రెండింటికి ఎలిజిబుల్ ఉంటే రెండు అప్లికేషన్లకు సపరేట్ ఎగ్జామ్ ఫీ ఉంటుంది, సపరేట్ అప్లికేషన్ ఉంటుంది, సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ పాయింట్ ఇప్పుడు ఎగ్జామ్ ఫీజు మాత్రం మీరు ఒకవేళ మీరు రెండింటికి ఎలిజిబుల్ అంటే మీరు technician grade one signal separate exam fee కట్టాలి, టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సపరేట్ ఫీజు కూడా కట్టాలి. ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలానో ఇప్పుడు మనం చూద్దాం. సో రిక్రూట్మెంట్ ప్రాసెస్లో త్రీ స్టేజెస్ ఉంటాయండి. UPASTAPANA యూట్యూబ్ ఛానల్ మనం ముందే చెప్పినాం, సింగిల్ సిబిటీ ఉంటుందా, డబల్ సిబిటీ ఉంటుందా. సో నోటిఫికేషన్లో కూడా చూడండి, only one C B T followed by document verification followed by medical examination. So first C B T ఉంటుందండి, ఫస్ట్ ఎగ్జామ్ జరుగుతుంది. దాని తర్వాత ఎవరైతే ఇందులో క్వాలిఫై అవుతారో వాళ్ళని డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలవడం పిలవడం జరుగుతుంది. అదేవిధంగా next medical examination. Computer based test నుంచి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఏ రేషియోలో పిలుస్తారు సార్? ఈ point important, one is to one అండి. అంటే ఒక పోస్టుకు ఒకటే అభ్యర్థిని మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది. ఈ point very very important, one is to one రేషియోలోనే పిలుస్తారు. నెక్స్ట్ టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి ఎలాంటి సిలబస్ ఉంటుంది? ఫస్ట్ టైం ఆర్ఆర్బి నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఈ సిలబస్ గురించి ఎవరికీ ఐడియా లేదు. మన UPASTAPANA యూట్యూబ్ ఛానల్ ముందే చెప్పినట్టు కామన్ సిలబస్ అనేది ఈ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. Common syllabus for B S C and diploma and engineering students దృష్టిలో పెట్టుకొని ఈ సిలబస్ రావడం జరిగింది. ఇందులో చూడండి, pattern for syllabus for C B T pay level five. So total ఎన్ని మార్క్స్ అండి? Ninety marks. ఎన్ని క్వశ్చన్స్? Hundred questions. So అదేవిధంగా నెగిటివ్ మార్క్ చెప్పండి, negative mark one by third negative mark. So next point ఏంటిది? సిబిటి షెల్ బి, ఈ పాయింట్ ఇంపార్టెంట్. ఏమంటున్నంటే ఈ సిబిటీలో వచ్చిన స్కోర్ ప్రకారమే మిమ్మల్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్కు షార్ట్ లిస్ట్ చేస్తారు. ఈ పాయింట్ ఇంపార్టెంట్. అంటే మీరు సిబిటీలో ఎవరైతే మ్యాక్సిమం స్కోర్ చేస్తారో వాళ్ళకే జాబ్ రావడం జరుగుతుంది, వాళ్ళనే డాక్యుమెంట్ వెరిఫికేషన్కు పిలుస్తారు. ఇందులో సిలబస్ ఏముందో మనం చూద్దాం. సిలబస్ ఫస్ట్ వన్ చూడండి, syllabus for technician grade one signal. First point general awareness. General awareness అంటే జనరల్ నాలెడ్జ్ కాదు, general awareness. So degree level తోటి ఎగ్జామ్ కాబట్టి మీరు టెక్ చూడండి, ఇండియన్ పాలిటీ కానీ, ఇండియన్ ఎకానమీ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, జియోగ్రఫీ కానీ, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ కానీ, జనరల్ సైన్స్ కానీ, అదేవిధంగా జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్తో పాటు జనరల్ నాలెడ్జ్ కూడా మీరు ప్రిపేర్ కావాల్సి వస్తుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటిది? General intelligence and reasoning. So రీజనింగ్లో రీజనింగ్లో ఉన్నటువంటి వర్బల్ రీజనింగ్ కావచ్చు, నాన్ వర్బల్ రీజనింగ్ కావచ్చు, అనలిటికల్ రీజనింగ్ కావచ్చు. సో ఈ మూడు రీజనింగ్ కూడా టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్లో సిలబస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ అండి, రైల్వేలో ఇంతవరకు అంటే కంప్యూటర్ సిలబస్ మీద the for the first time technician grade one సిగ్నల్కి basic computer and application అనే టాపిక్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ టాపిక్ నుంచి మీకు ట్వంటీ మార్క్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా next mathematics. So this is very very important. చాలా మంది అనుకునే అర్థమెటిక్ వేరు, మ్యాథమెటిక్స్ వేరు. ఇందులో అర్థమెటిక్ అనేది మీకు ఎగ్జామ్లో రాదండి, ఓన్లీ ప్యూర్ మ్యాథ్స్. అర్థమెటిక్ నుంచి ఏ టాపిక్ రాదండి, టైమ్ అండ్ వర్క్ కానీ, టైమ్ అండ్ డిస్టెన్స్ కానీ, పర్సంటేజ్ కానీ ఏ టాపిక్ మీకు ఎగ్జామ్లో లేదు. ఇందులో మ్యాథమెటిక్స్ సిలబస్ ఏముందో ఇప్పుడు మనం చూద్దాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. So number system, rational irrational numbers, BODMAS rule, quadratic equations, pure maths అండి, arithmetic progression, similar triangles, similar triangles కావచ్చు, పైథాగరస్ థీరం కావచ్చు, కోఆర్డినేట్ జామెట్రీ అండి, trigonometry, height and distance, surface area, volume. ఈ టాపిక్ ఇంపార్టెంట్ చూడండి. సెట్స్, టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి సెట్స్, సెట్స్ టాపిక్ కూడా మనం మ్యాథమెటిక్స్ సిలబస్లో ఇవ్వడం జరిగింది. సెట్స్ నుంచి ఎంటీ సెట్ కావచ్చు, finite set, infinite set, equal set, subset, అంటే మొత్తం సెట్స్ టాపిక్ మొత్తం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా difference of sets, complement of sets. Next one and only important topic topic ఏంటి చెప్పండి? స్టాటిస్టిక్స్. సో అంటే సాంఖ్యిక శాస్త్రం, స్టాటిస్టిక్స్ కూడా స్టాటిస్టిక్స్ కూడా ఈ సిలబస్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకో ఇంకోటి సిలబస్ ఏముంది? ప్రాబబిలిటీ. అంటే number system, geometry, algebra, next sets, next statistics, next probability. So ఈ సిక్స్ టాపిక్స్ మీకు మ్యాథమెటిక్స్ సిలబస్లో ఇవ్వడం జరిగింది. అర్థమెటిక్ నుంచి ఎలాంటి టాపిక్ ఎలాంటి టాపిక్ టైమ్ అండ్ వర్క్ కానీ, టైమ్ అండ్ డిస్టెన్స్ కానీ, పర్సంటేజ్ కానీ ఈ సిలబస్లో ఇవ్వలేదు. కాబట్టి ఎవరైతే బీఎస్సీ మ్యాథ్స్ చేసిన వాళ్ళు కానీ, డిగ్రీలో మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు కానీ, సో ఈ నోటిఫికేషన్ మీరు మీ సిలబస్ ఈజీగా మీరు రీచ్ చేసుకోవచ్చు. సో కామన్ సిలబస్ అండి, డిప్లొమా కావచ్చు, బీటెక్ వాళ్ళకి కావచ్చు, బీఎస్సీ ఫిజిక్స్ చేసిన వాళ్ళు, బీఎస్సీ కంప్యూటర్ చేసిన వాళ్ళకు ఈ మ్యాథమెటిక్స్ సిలబస్ అనేది ఈజీ ఉంటుంది చూడండి. నెక్స్ట్ Basic science and engineering, basic science and engineering. So ఈ టాపిక్ కూడా మనకు యాక్చువల్లీ సిబిటి టూలో ట్రేడ్ సిలబస్లో ఉండేది. సో ఇందులోనే మనకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది చూడండి, దీనికి నెక్స్ట్ సబ్జెక్ట్ వైజ్ బ్రేకప్ ఏంటిదో ఇప్పుడు చూద్దాం. సబ్జెక్ట్ వైజ్ ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది కూడా ఈ నోటిఫికేషన్లో ఫర్ the first time ఇవ్వడం జరిగింది. సబ్జెక్ట్ వైజ్ చూడండి, సబ్జెక్ట్ వైజ్ అంటే ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ మనకు వస్తాయో ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ జనరల్ అవేర్నెస్ అండి. జనరల్ అవేర్నెస్ నుంచి పది క్వశ్చన్లు పది మార్కులు. అదేవిధంగా next topic general intelligence and reasoning పదిహేను క్వశ్చన్లు పదిహేను మార్కులు. అదేవిధంగా basic computers application, basic computers and application twenty questions twenty marks. అదేవిధంగా నెక్స్ట్ ఏముంది, mathematics twenty questions twenty marks. అదేవిధంగా ఫైనల్ టాపిక్ ఏంటి చెప్పండి, బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. మీ సెలక్షన్లో key role basic science and engineering నుంచి చూడండి, for the first time thirty five questions ఇవ్వడం జరిగింది. అంటే థర్టీ ఫైవ్ మార్క్స్, అంటే హండ్రెడ్ మార్క్స్లో thirty five marks maximum majority marks basic science and engineering ఇవ్వడం జరిగింది. సో ఈ టాపిక్ అనేది ఇంపార్టెంట్, అంటే మీ సెలక్షన్లో కీ రోల్ ఉంటుంది. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఎవరైతే మ్యాక్సిమం స్కోర్ చేస్తారో వాళ్ళకే టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ వస్తుంది. డైరెక్ట్ పాయింట్ గుర్తుపెట్టుకో, టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ మీకు జాబ్ రావాలి అంటే మీరు ఈ రోజు నుంచే basic science and engineering అనే టాపిక్ మీరు ఫస్ట్ నుంచే ప్రాక్టీస్ చేస్తే మీరు మీరు ఖచ్చితంగా మీ సెలక్షన్లో ఇది కీ రోల్ ప్లే చేస్తుంది. ఇది చూడండి దేనికి, for technician grade one signal. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ఎలాంటి సిలబస్ ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. Next for technician grade three, technician grade three కూడా ఓన్లీ సింగిల్ సిబిటి. ఈ సింగిల్ సిబిటి ఎలాంటి సిలబస్ ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. సో టోటల్ ఎన్ని మార్క్స్ అండి, నైంటీ మినిట్స్కి ఎగ్జామ్, సేమ్ హండ్రెడ్ మార్క్స్, మళ్ళీ negative one third mark. Next next ఏముంది చెప్పండి, మళ్ళీ same the marks scored in C B T shall be counted for short listing for candidates. అంటే ఈ సిబిటీలో వచ్చిన మార్క్స్ ప్రకారమే మిమ్మల్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది. సో ఎవరైతే ఈ సిబిటీలో మ్యాక్సిమం స్కోర్ చేస్తారో, మ్యాక్సిమం స్కోర్ అండి, మ్యాక్సిమం స్కోర్ చేసిన వాళ్ళకు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది. సో సిలబస్ చూద్దాం. ఈ సిలబస్లో ఇక్కడ కూడా మ్యాథమెటిక్స్ అన్నాడు, ఇక్కడ కూడా మ్యాథమెటిక్స్ అన్నాడు, కానీ ఆ మ్యాథమెటిక్స్ అనేది ప్యూర్ మ్యాథమెటిక్స్. ఇక్కడ మ్యాథమెటిక్స్ చూడండి, నెంబర్ సిస్టమ్ ఉంది, బాడ్మస్ ఉంది, decimals, fractions, L C M H C F, ratio proportion కావచ్చు, పర్సంటేజ్ కావచ్చు, mensuration, time and work, time and distance. So all arithmetic topics అండి, ఆల్ అర్థమెటిక్ టాపిక్స్ ఇందులో మ్యాథమెటిక్స్లో ఇవ్వడం జరిగింది. Next general intelligence general intelligence and reasoning. So దానికి ఉన్న రీజనింగ్ దీనికి ఉన్న రీజనింగ్ అంటే టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కు ఉన్న రీజనింగ్ కానీ టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ఉన్న రీజనింగ్ కానీ కామన్ అండి. సో ఎవరైతే రెండింటికి ఎలిజిబుల్ అవుతారో వాళ్ళు రీజనింగ్ ఒకసారి ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక పాయింట్ అండి. నెక్స్ట్ ఏమన్నాడు, జనరల్ సైన్స్. సో జనరల్ సైన్స్లో మీకు ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ లైఫ్ సైన్సెస్ అంటే biology up to tenth standard. అదేవిధంగా next point general awareness on current affairs in science and technology కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, కల్చర్ కావచ్చు, personalities, economics. Only current affairs and these issues అండి. అంటే జనరల్ అవేర్నెస్లో కూడా మీరు ఓన్లీ జీకే చదివితే సరిపోతుంది. మీకు జనరల్ స్టడీస్, ఇండియన్ పాలిటీ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, ఇండియన్ ఎకానమీ కానీ మీరు చదవాల్సిన అవసరం లేదు. దేనికి? ఫర్ టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి. టెక్నీషియన్ గ్రేడ్ వన్కి మాత్రం మీరు ఖచ్చితంగా జనరల్ స్టడీస్ చదివితేనే మీకు మ్యాక్సిమం స్కోర్ వస్తుంది మీ జనరల్ అవేర్నెస్ టాపిక్లో. సో టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి మొత్తం ఎన్ని టాపిక్స్ అండి? Four topics: mathematics, reasoning, science, general awareness. ఈ ఫోర్ టాపిక్స్ మీకు ఇవ్వడం జరిగింది. ఈ ఫోర్ టాపిక్స్లో ఎవరైతే మ్యాక్సిమం స్కోర్ కొడతారో వాళ్ళు సెలక్షన్లో ఉంటారు. సరే, సబ్జెక్ట్ వైజ్ బ్రేకప్ ఎలా ఉంది చూద్దాం. సో చూడండి, సబ్జెక్ట్ వైజ్ బ్రేకప్ అనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ఫస్ట్ మ్యాథమెటిక్స్ నుంచి twenty five questions, twenty five marks. Reasoning నుంచి twenty five questions, twenty five marks. చూడండి, very very important topics general science. So general science నుంచి అప్రాక్సిమేట్లీ ఫార్టీ క్వశ్చన్స్ అండి. Forty questions. Technician grade one సిగ్నల్లో basic science and engineering ఎంత ఇంపార్టెంటో, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ జాబ్ రావాలన్నా మీరు జనరల్ సైన్స్లో ఫార్టీలో మీరు అప్రాక్సిమేట్లీ థర్టీ ఫైవ్ వరకు తెచ్చుకుంటేనే మీరు ఫైనల్ సెలక్షన్లో ఉంటారు. So general science is very very important for technician grade three. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ చూడండి, only ten marks, ten marks, ten marks. So technician grade three మీకు జాబ్ రావాలి అంటే అర్థమెటిక్ రీజనింగ్లో మ్యాక్సిమం స్కోర్ తెచ్చుకొని జనరల్ సైన్స్లో కూడా best score based upon paper. Paper tough వస్తే ఒక బెస్ట్ స్కోర్ వేరే ఉంటుంది, పేపర్ ఈజీ చేస్తే ఒక బెస్ట్ స్కోర్ వేరే ఉంటుంది. So general science highest weightage అండి, నలభై మార్కులు అండి. హండ్రెడ్ మార్క్స్లో నలభై మార్క్ జనరల్ సైన్స్ నుంచే ఇవ్వడం జరుగుతుంది. So this is the syllabus for technician grade three. So next eligibility. UPASTAPANA YouTube channel నుంచి మనం వన్ మంత్ బ్యాకే చెప్పాము ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ ఎలా ఉంటుందో. బీఎస్సీలో ఫిజిక్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్, అదేవిధంగా డిప్లొమా వాళ్ళు ఎలిజిబుల్, బీటెక్ వాళ్ళు ఎలిజిబుల్ అని మనం ముందే చెప్పాము. దేనికి? For technician grade one signal. So చూద్దామండి technician grade one signal eligibility. So bachelor science in physics, electronics, computer science, I T or any sub stream of basic streams of physics, electronics, computer science, information technology, అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ. అంటే మీరు బీఎస్సీలో ఫిజిక్స్ చేసినా మీరు ఎలిజిబుల్, ఎలక్ట్రానిక్స్ చేసినా ఎలిజిబుల్, కంప్యూటర్ సైన్స్ చేసిన ఎలిజిబుల్, IT చేసిన ఎలిజిబుల్, అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ చేసిన ఎలిజిబుల్. అంటే డైరెక్ట్ చెప్పాలంటే బీఎస్సీలో ఎంపీసీఎస్ ఎవరైతే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చదువుతారో వాళ్ళు ఎలిజిబుల్, బీఎస్సీలో కంప్యూటర్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్, బీఎస్సీలో ఫిజిక్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్, బీఎస్సీలో ఇన్స్ట్రుమెంటేషన్ చేసిన వాళ్ళు కూడా మీరు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి ఎలిజిబుల్. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్ ఏంటిది?
Diploma diploma in engineering above basic streams అంటే మీరు బీటెక్లో ట్రిపుల్ చేసిన ఎలిజిబుల్, ఈసీఈ చేసిన ఎలిజిబుల్, సిఎస్సి చేసిన ఎలిజిబుల్, IT చేసిన ఎలిజిబుల్, అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్. ఈ ఫైవ్ స్ట్రీమ్సే అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ ఫైవ్ స్ట్రీమ్సే. సార్ ఎవరు not eligible? చాలా మంది మమ్మల్ని అడుగుతున్న ఒక ప్రధానమైన ప్రశ్న, సార్ నేను డిప్లొమాలో మెకానికల్ చేశాను సార్, అదేవిధంగా డిప్లొమాలో సివిల్ చేశాను సార్, ఈ రెండు స్ట్రీమ్స్ ఎలిజిబులా? ఈ రెండు స్ట్రీమ్స్ ఎలిజిబుల్ కాదండి. ఈ రెండు స్ట్రీమ్స్ టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి ఎలిజిబుల్ కాదు. ఓన్లీ ట్రిపుల్ ఈ వాళ్ళు, ఈసీ వాళ్ళు, సిఎస్సి వాళ్ళు, IT వాళ్ళు, ఇన్స్ట్రుమెంటేషన్, ఈ ఫైవ్ స్ట్రీమ్స్ వాళ్ళే ఈ టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి ఎలిజిబుల్ అండి. ఎలిజిబుల్ మెకానికల్ అండ్ సివిల్ వాళ్ళు ఎలిజిబుల్ కాదు for technician grade one signal. Next చూడండి రిమైనింగ్ స్ట్రీమ్స్. రిమైనింగ్ ఏముంది? ఇది టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్. అదేవిధంగా టెక్నీషియన్ త్రీలో చాలా స్ట్రీమ్స్ ఉంటాయి. సో లైక్ బ్లాక్ స్మిత్ కావచ్చు, బ్రిడ్జ్ కావచ్చు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ సిఎన్డబ్ల్యూ కావచ్చు, క్రేన్ డ్రైవర్ కావచ్చు. సో ఇలా చాలా చాలా మనకు చాలా స్ట్రీమ్స్ ఇచ్చాడు చూడండి. ఎలక్ట్రికల్, సో ఎలక్ట్రికల్ కావచ్చు, డీజిల్ మెకానికల్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, నెక్స్ట్ సో ఈఎంయూ కావచ్చు, ఫిట్టర్ కావచ్చు, పర్మనెంట్ వే కావచ్చు, రిఫ్రిజరేషన్ అండ్ ఎయిర్ కండిషన్ కావచ్చు, రైవర్టర్ కావచ్చు. అదేవిధంగా ఇంటర్ ఎంపీసీ చేశాం సార్, ఇంటర్లో ఓన్లీ ఎంపీసీ చేశాం సార్, మేము దేనికి ఎలిజిబుల్? సో మనం ఆల్రెడీ చెప్పినట్టు ఇంటర్ ఎంపీసీ వాళ్ళు technician grade three S and T signal department and telecom డిపార్ట్మెంట్కు మీరు ఎలిజిబుల్. ఆ పాయింట్ చూడండి ఇక్కడ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎస్ఎన్టీ ఎవరైతే ఐటీఐలో ఎలక్ట్రీషియను వైర్మెన్ చేశారో అదేవిధంగా ఈ పాయింట్ చూడండి, ten plus two with physics and maths అంటే టెన్ ప్లస్ టూలో ఫిజిక్స్ మ్యాథ్స్ చదివిన వాళ్ళు ఎలిజిబుల్. అలా చదివేది ఒక ఎంపీసీ వాళ్ళే అండి. సో ఇంటర్లో ఎంపీసీ చేసిన వాళ్ళు టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎస్ఎన్టీకి మీరు ఎలిజిబుల్. ఈ ఇంటర్లో ఎంపీసీ చేసిన వాళ్ళకు ఈ ఒక్క పోస్ట్కి మీరు అప్లై చేసుకోవాలండి. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి మీరు ఎలిజిబుల్ కాదు. ఓన్లీ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఉన్నటువంటి ఎస్ఎన్టీకే మీరు ఎలిజిబుల్. నెక్స్ట్ ఇంకేమున్నాయి చూద్దాం. నెక్స్ట్ ఏమున్నాయి చూద్దాం. సో నెక్స్ట్ వేకెన్సీస్. సో సౌత్లో ఉన్నటువంటి రెండు బిగ్గెస్ట్ జోన్స్, ఒకటి చెన్నై, ఒకటి సికింద్రాబాద్. ఈ రెండు జోన్స్కే మనకు హైయెస్ట్ వేకెన్సీస్ రావడం జరిగింది. ఆర్ఆర్బి చెన్నై కావచ్చు, ఆర్ఆర్బి సికింద్రాబాద్ కావచ్చు మన సౌత్లో. Sir what about R R B Bengaluru? R R B బెంగళూరులో ఓన్లీ టోటల్ పోస్ట్ నూట నలభై అండి. అన్ని స్ట్రీమ్స్ కలిపి, అన్ని ఐటీఐ స్ట్రీమ్స్ కలిపి ఓన్లీ వన్ ఫార్టీ పోస్టులే ఉన్నాయి. సో ఆర్ఆర్బి తిరువనంతపురం కూడా చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. సో తెలుగు రాష్ట్రాలలో ఎవరైతే టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి మీరు అప్లై చేయాలనుకున్నారో వాళ్ళు ఆర్ఆర్బి చెన్నై కావచ్చు కానీ ఆర్ఆర్బికి సికింద్రాబాద్ కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. సో చూద్దామండి ఆర్ఆర్బి చెన్నై ఎక్కడ ఉందో చూద్దాం మనం. చూడండి ఆర్ఆర్బి బెంగళూరు మీకు టోటల్ వేకెన్సీస్ అని చెప్పండి, వన్ ఫార్టీ టూ ఏ అంటే అన్ని స్ట్రీమ్స్ కలుపుకొని మీకు వన్ ఫార్టీ టూ వేకెన్సీస్ ఉన్నాయి ఆర్ఆర్బి బెంగళూరు. సో మీకు జాబ్ రావడానికి తక్కువ పాసిబిలిటీ ఉంటుంది. సో నెక్స్ట్ చూద్దాం చెన్నై. సో చూడండి ఆర్ఆర్బి చెన్నై. ఆర్ఆర్బి చెన్నైలో చూడండి మీకు ఎవరైతే ఎలక్ట్రికల్ చేసిన వాళ్ళు, సార్ మేము ఐటీఐలో ఎలక్ట్రీషియన్ చేసినాం, so I T I technician grade three electrical చూడండి ఇక్కడ వన్ ఫార్టీ నైన్ పోస్టులు ఉన్నాయి, ఇక్కడ టూ ఎయిటీ సిక్స్ అప్రాక్సిమేట్లీ మూడు వందలు ఫోర్ హండ్రెడ్ చేంజ్ అంటే ఫోర్ ట్వంటీ వరకు మీకు ఎలక్ట్రికల్ వాళ్ళే ఎలిజిబుల్ ఉన్నారు. అదేవిధంగా సిఎన్డబ్ల్యూ అండి. సిఎన్డబ్ల్యూ అంటే ఎవరైతే ఫిట్టరు, వెల్డరు, కార్పెంటర్ చేస్తారో వాళ్ళు ఈ సిఎన్డబ్ల్యూ డిపార్ట్మెంట్కి ఎలిజిబుల్ అండి. So approximately one seventy eight పోస్టులు ఉన్నాయి. ఎక్కడండి ఇది? ఆర్ఆర్బి చెన్నైలో. సో మీరు చూడండి, ఆర్ఆర్బి చెన్నైలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎస్ఎన్ డిపార్ట్మెంట్లో చూడండి, ఎస్ఎన్ డిపార్ట్మెంట్ సెవెంటీ వన్ పోస్టులు ఉన్నాయి. అంటే ఇంటర్ ఎంపీసీ చేసిన వాళ్ళు ఇక్కడ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వేకెన్సీస్ ఎన్ని? Seventy one S N department. Next electrical department approximately one forty nine plus two eighty six అంటే ఫోర్ ట్వంటీ చేంజ్ వరకు మీరు ఇక్కడ వేకెన్సీస్ మీకు ఆర్ఆర్బి చెన్నైలో ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ సిఎన్డబ్ల్యూ ఎవరైతే కార్పెంటరు, వెల్డరు, ఫిట్టర్ చేస్తారో ఈ సిఎన్ డిపార్ట్మెంట్ సిఎన్డబ్ల్యూ డిపార్ట్మెంట్కి వాళ్ళు ఎలిజిబుల్. అదే వేకెన్సీ చూడండి వన్ సెవెంటీ ఎయిట్. నెక్స్ట్ చూద్దాం. So total vacancies total vacancies ఎన్ని ఉన్నాయండి ఆర్ఆర్బి చెన్నైలో? Total vacancies eight eight hundred thirty three అంటే ఎనిమిది వందల ముప్పై మూడు పోస్టులు ఉన్నాయండి. అవుట్ ఆఫ్ నైన్ థౌజండ్లో ఎనిమిది వందల ముప్పై మూడు పోస్టులు ఆర్ఆర్బి చెన్నైకి ఉన్నాయి. ఓన్లీ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అని చెప్పేది, టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ కాదు. So technician grade one signal ఎన్ని ఉన్నా చూద్దాం ఒకసారి. Previous paper technician grade one signal చూడండి, ఓన్లీ ఫార్టీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి, నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. So technician grade one signal నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో రిమైనింగ్ అన్ని మొత్తం టోటల్ ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఎయిట్ హండ్రెడ్ థర్టీ త్రీ, ఎనిమిది వందల ముప్పై మూడు పోస్టులు ఆర్ఆర్బి చెన్నైకి ఇవ్వడం జరిగింది. సో ఆర్ఆర్బి చెన్నై చెప్తుంది sir, what about R R B Secunderabad? అదే ఇప్పుడు మనం చూద్దాం, ఆర్ఆర్బి సికింద్రాబాద్ చూద్దాం. సో ఆర్ఆర్బి సికింద్రాబాద్ చూద్దాం. సో ఆర్ఆర్బి సికింద్రాబాద్లో చూడండి, ఎలక్ట్రికల్ చేసిన వాళ్ళకు వన్ టూ త్రీ మూడు అండి. So technician grade three electrical ఎన్ని పోస్టులు అండి? ఎనిమిది పోస్టులే ఉన్నాయి. అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎలక్ట్రికల్లో ఇక్కడ ఎనిమిది పోస్టులు ఉన్నాయండి, ఇక్కడ ఫిఫ్టీ టూ పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ fifty two twenty six eight. So compare to R R B Chennai compare to R R B Chennai R R B సికింద్రాబాద్లో ఎలక్ట్రికల్ చేసిన వాళ్ళకు తక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. కానీ కాంపిటీషన్ కూడా ఆర్ఆర్బి చెన్నైకి ఎక్కువ ఉంటుంది, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. Next point, so technician grade one signal చూడండి, హ్యూజ్ అండి, seventy six compare to R R B Chennai. Technician grade one signal Secunderabad seventy six పోస్టులు అంటే అప్రాక్సిమేట్లీ డబల్ పోస్టులు ఉన్నాయండి. So technician grade one signal, sir నేను టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ ఉద్యోగానికి ప్రిపేర్ అవ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను. సో దేనికి అప్లై చేయాలి మీరు? ఆర్ఆర్బి సికింద్రాబాద్కి మీరు అప్లై చేస్తే మీకు హైయెస్ట్ వేకెన్సీ ఉన్నాయి కాబట్టి మీకు జాబ్ రావడానికి ఈజీ పాసిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ ఏమేమి ఉన్నాయి ఇంకా స్ట్రీమ్స్. నెక్స్ట్ చూడండి ఎస్ఎన్డి డిపార్ట్మెంట్. సో ఇంటర్లో ఎంపీసీ చేసాం సార్, ఇంటర్లో ఎంపీసీ చేసాము, మేము దేనికి ఎలిజిబుల్? సో మనం ఆల్రెడీ చెప్పినట్టు ఎస్ఎన్టీకి మీరు ఎలిజిబుల్. ఆ ఎస్ఎన్టీకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి చూడండి, వన్ ఎయిటీ పోస్టులు అండి, హ్యూజ్ వేకెన్సీస్. ఇంటర్ ఎంపీసీ చేసిన వాళ్ళు మీరు ఖచ్చితంగా జాబ్ రావాలి, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎస్ఎన్టీలో రావాలంటే మీరు ఖచ్చితంగా ఆర్ఆర్బి సికింద్రాబాద్కి అప్లై చేసుకోండి. హ్యూజ్ వేకెన్సీస్, వన్ ఎయిటీ పోస్టులు ఉన్నాయండి. కంపేర్ టు ఆర్ఆర్బి చెన్నై ఇక్కడ వన్ ఎయిటీ పోస్టులు. ఆర్ఆర్బి చెన్నై కంటే ఆర్ఆర్బి సికింద్రాబాద్లోనే ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్ నుంచి హైయెస్ట్ వేకెన్సీ ఉన్నాయి. దీనికి ఐటీఐ ఎలక్ట్రిషియన్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. అదేవిధంగా ఇంటర్లో ఓన్లీ ఎంపీసీ చేసినాం సార్, ఇంటర్లో ఓన్లీ ఎంపీసీ చేసినాం, మేము దేనికి ఎలిజిబుల్ అంటే ఈ ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్కు మీరు ఎలిజిబుల్. సో ఆర్ఆర్బి ప్రకటించినటువంటి టెక్నీషియన్ నోటిఫికేషన్లో టెక్నీషియన్ గ్రేడ్ వన్ Signal కావచ్చు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కావచ్చు. ఈ వీడియోలో మనం ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఎలిజిబుల్ కాదు, ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏంటిది, ఏజ్ లిమిట్, ఇవన్నీ పాయింట్స్ మనం చూడడం జరిగింది. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఇదివరకే మనం ఎలిజిబిలిటీ గురించి కావచ్చు, ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ గురించి కావచ్చు, nature of work nature of work కావచ్చు, మనం ప్రీవియస్ వీడియో చేయడం జరిగింది. UPASTAPANA యూట్యూబ్ ఛానల్ మీరు విజిట్ చేయండి, మా ప్రీవియస్ వీడియో చూడండి, ఖచ్చితంగా ప్రతి వీడియో గురించి మీకు డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అదేవిధంగా ఆర్ఆర్బి టెక్నీషియన్ గురించి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు కింద కామెంట్ రూపంలో చెప్పండి, మేము ప్రతి ప్రతి కామెంట్కు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎలిజిబిలిటీ కాని వాళ్ళ గురించి కూడా మనం సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరు ఎలిజిబుల్ కాదు, సో ఎవరు ఎలిజిబుల్ అండి? డిప్లొమాలో కానీ బీటెక్లో కానీ ఈసీ చేసిన వాళ్ళు, ట్రిపుల్ చేసిన వాళ్ళు, ట్రిపుల్ చేసిన వాళ్ళు, సిఎస్సి చేసిన వాళ్ళు, IT చేసిన వాళ్ళు, అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ చేసిన ఇన్స్ట్రుమెంటేషన్, ఈ ఫైవ్ స్ట్రీమ్సే డిప్లొమాలో బీటెక్లో టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కు మీరు ఎలిజిబుల్. మళ్ళీ చెప్తున్నామండి, సో టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి మెకానికల్ చేసిన వాళ్ళు, అదేవిధంగా సివిల్ చేసిన వాళ్ళు మీరు ఎలిజిబుల్ కాదు. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎలిజిబిలిటీలో ఇంకో వన్ మోర్ ఇంపార్టెంట్ పాయింట్ ఉందని అది ఇప్పుడు చూద్దాం. టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో కూడా ఐటీఐ చేసిన వాళ్ళు ఎలిజిబుల్, ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్లో ఇంటర్ ఎంపీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్, ఇంకొకరు కూడా ఎలిజిబుల్ అనేది ఆ ఎలిజిబుల్ ఏంటిది ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి చూడండి. సో ఆ ఎలిజిబిలిటీ ఏంటిదంటే చూడండి, ఇక్కడ పాయింట్ ఏంటిదంటే ఎవరైతే టెన్త్ క్లాస్ చదివి C C A A course completed act apprentice చేసిన వాళ్ళు, రైల్వేలో, ఓన్లీ రైల్వేలో ఉంటుందండి ఇది. ఆ రైల్వే ఎబో ట్రేడ్స్ అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఏ ట్రేడ్లో అయినా మీరు చేసినా, మీరు ఐటీఐ చేయకున్నా కూడా మీరు టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి మీరు ఎలిజిబుల్. అంటే సార్ నేను టెన్త్ క్లాస్ చేశాను, అదేవిధంగా రైల్వేలో అప్రెంటిస్ చేశాను, మీరు ఈ ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ అప్రెంటిస్ చేస్తే ఆ స్ట్రీమ్ ఎక్కడుందో మీరు అక్కడ ఆటోమేటిక్గా ఎలిజిబుల్ అవుతారు వితౌట్ ఐటీఐ. మీరు ఐటీఐ చేయకున్నా కూడా మీరు ఈ నోటిఫికేషన్ వచ్చినటువంటి స్ట్రీమ్స్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఈ పాయింట్ ఇంపార్టెంట్. ఓన్లీ ఐటీఐ వల్లే కాదు, టెన్త్ క్లాస్ చేసి ఎవరైతే రైల్వేలో C C A A course completed act apprentice చేసిన వాళ్ళు కూడా Technician Grade త్రీకి మీరు ఆ కన్సర్న్ ట్రేడ్లో ఏది ఉందో దానికి మీరు ఎలిజిబుల్ అవుతారు. సో మళ్ళీ చెప్తున్నామండి, ఎలిజిబిలిటీ గురించి కానీ రిమైనింగ్ దేని గురించి అయినా కూడా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కింద కామెంట్ రూపంలో చెప్పండి. ప్రతి కామెంట్కి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఫైనల్గా చెప్తున్నా, టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సపరేట్ ఎగ్జామ్, టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి separate exam, separate application, separate fee, separate syllabus కూడా. చూడండి, టెక్నీషియన్ గ్రేడ్ వన్కి ఇందులో కామన్ ఉందని చెప్పండి, ఓన్లీ జనరల్ అవేర్నెస్ అంటే రీజనింగ్ రెండే common. Mathematics technician grade one సిగ్నల్కి వేరే మ్యాథమెటిక్స్, టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి వేరే మ్యాథమెటిక్స్. ఇందులో బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉందండి. ఇందులో టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్లో బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉంది. టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో ఏమంటున్నాడు? ఓన్లీ జనరల్ సైన్స్ అంటున్నాడు. సో ఇందులో thirty five marks basic science engineering thirty five marks technician grade one signal. Technician grade త్రీకి basic science forty marks. So వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం ఆల్రెడీ ఆఫ్లైన్ క్లాసెస్ ఫర్ ఏఎల్పికి మనం రన్ చేయడం జరుగుతుందండి. సో టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ సిలబస్ను దృష్టిలో ఉంచుకొని UPASTAPANA యూట్యూబ్ ఛానల్లో ఆఫ్లైన్ క్లాసెస్ ఆఫ్లైన్ క్లాసెస్ మేము ఆల్రెడీ ఏఎల్పికి రన్ చేయడం జరుగుతుంది. సో టెక్నీషియన్ వాళ్ళకు కూడా ఈ కమింగ్ మండే నుంచి మీకు ఎక్స్క్లూజివ్ బ్యాచ్ అండి. సో టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సపరేట్ బ్యాచ్, టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి మీకు సపరేట్ బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి మీరు కోర్సు గురించి మీరు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఓన్లీ ఆఫ్లైన్ అండి. ఆఫ్లైన్లోనే మీరు కోచింగ్ తీసుకుంటే the best result ఉండడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ రూపంలో చెప్పండి, ప్రతి కామెంట్కి మేము రిప్లై ఇస్తాం. అదేవిధంగా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో మధ్యలో చూసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కింద కామెంట్లో పెడితే మీకు సొల్యూషన్ రాదండి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు వీడియో చూడండి, మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదేవిధంగా UPASTAPANA యూట్యూబ్ ఛానల్ మన ప్రీవియస్ వీడియో కూడా చేయడం జరిగింది. సో ఆ ప్రీవియస్ వీడియో చూస్తే మీకు ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ కావచ్చు, నేచర్ ఆఫ్ వర్క్ కావచ్చు, ఇలాంటి డౌట్స్ ఉన్నా మీకు క్లారిటీ అవుతుంది. అదేవిధంగా UPASTAPANA యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుగు రాష్ట్రాలలో రైల్వే ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా UPASTAPANA యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much and all the best.